హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో దొండకాయ కర్రీని బయట కర్రీ పాయింట్స్లో టేస్టీగా ఉండేలాగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక స్పూను వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను ఎండు కొబ్బరి అయితే వేసుకొని లో ఫ్లేమ్ మీదే అంతా మంచిగా వేగేదాకా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగం మొగ్గలు, ఒక యాలుక్కాయి, ఒక స్పూన్ అంత ధనియాలు వేసి మంచిగా లో ఫ్లేమ్లోనే బాగా స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెమంతా కొంచెమే మెంతులు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోకి చివరిలో ఒక స్పూన్ అయితే నువ్వులు వేసాను. మనకి నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి మనం చివరిలో వేసుకుంటే బాగా వేగిపోతాయి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా చల్లారాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో మనం వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ వేసి ముందు పౌడర్ లాగా చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మంచి పేస్ట్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దొండకాయలను అయితే నేనైతే ఇక్కడ పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం గుత్తి వంకాయకి వంకాయలు కోసుకుంటాం కదా, ఆ విధంగా అయితే దొండకాయలన్నీ మనం కోసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అన్నింటికి బాగా పట్టేలాగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దొండకాయలు డీప్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం అంత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి మనము కలిపి పెట్టుకున్న దొండకాయల్ని ఆయిల్లో వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అది చిటపటలాడకుండా పైన మూత పెట్టి కవర్ చేసుకుంటూ ఈ విధంగా మనం దొండకాయలన్నీ బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇన్ కేస్ మీకు ఆయిల్ ఏమన్నా ఎక్కువైనట్టు అనిపిస్తే తీసేయండి, ఒకవేళ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కోసి బాగా వేయించుకోవాలన్నమాట. అది కొంచెం వేగాక 2 రెమ్మల కరివేపాకుని వేయించండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
కరివేపాకు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ ఫ్రెష్గా దంచుకునింది అయితే మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయాక రెండు చిన్న సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి మనం టమాటాలన్నీ సాఫ్ట్గా మెత్తగా అయ్యేలాగైతే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసాను, కొంచెం కొంచెం పసుపు వేసాను. బాగా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి టమాటాలన్నీ బాగా మెత్తగా మగ్గాలన్నమాట. టమాటా మగ్గితేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మొత్తం గరిటతో ఇలా మెదుపుకుంటే మనకి టమాటా మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే ఈ మసాలాలో వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి తేలేదాకా మనం అయితే బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలాక కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. కారం వేసేసి ఒకసారి బాగా అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. మనకి మసాలా అయితే బాగా వేగిపోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలితే మనకి మసాలా వేగిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్ పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకుందాము. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఉప్పు కారం ఈ స్టేజ్లోనే మనం అడ్జస్ట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవైతే వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయండి. ఫైనల్గా అయితే కొంచెం గరం మసాలా వేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఆయిల్ దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకుంటే మనకు దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.